ఈ వీడియో చివరిదాకా చూడండి, మీకు శివుడు అంటే ఏంటో తెలుస్తుంది అన్నమాట. చివరిదాకా స్కిప్ చేయకుండా చూడండి. మనం శివుని నమ్మిన తర్వాత నమ్మక ముందు నిజంగా చాలా తేడా కనిపిస్తుంది అన్నమాట. నమ్మక ముందు, నమ్మిన తర్వాత అంటే ఇప్పుడు మనకి శివుడు ఎప్పుడైతే మనం నమ్మడం మొదలు పెడతామో, ఆయన్ని పూజించడం మొదలు పెడతామో, అప్పటి నుంచి మనకి న్యూ లైఫ్ స్టార్ట్ అవుతుంది అన్నమాట. న్యూ లైఫ్ చాలా వేరేగా ఉంటది. ఈ ప్రపంచం అంతా కొత్తగా ఉంటది మనకి. ఆయన ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన నమ్మడం మొదలు పెట్టిన కాడి నుంచి ఫస్ట్ ఏం చేస్తాడంటే, ఆయన మన చుట్టూ ఉన్న ఫేక్ మనుషులు ఉంటారు కదా, మన చుట్టూనే ఉండి మనల్ని ఎలా తొక్కేయాలని చూస్తారు కదా, వాళ్ళందరినీ తీసేస్తాడు అనమాట. వాళ్ళందరినీ తెలియజేస్తాడు కూడా మనకి. ముందుగానే చెప్తాడు, ఒరే బాబు నీతో ఉన్న వాళ్ళు అసలు కరెక్ట్ అయిన మనుషులు కాదు, తెలుసుకోరా అని మొత్తం తీసేస్తాడు. తర్వాత మనం జీవితంలో ఎలా ఎదరకెళ్ళాలి, ఎలా ఎదరకి సాగాలి అనేది నేర్పుతాడు. ఒక దారి అనేది వేస్తాడు అనమాట. ఆ దారిలో నడరా నీకు చాలా బాగుంటది అని చెప్పి చెప్తాడు. మనం నిజంగా ఆ దారిలో నడిస్తే ఇంకా మనకి తిరిగి అనేది ఉండదు. మధ్యలో చాలా మనం ఏది అడగక ముందే ఆయనకి తెలుస్తుంది అంతా. మనం ఏదన్నా సమస్య వచ్చి బాధపడుతున్నట్టు ముందుగా ఆయనే దాన్ని ఎలా సాల్వ్ చేయాలని చూస్తాడు అనమాట. అంతలా ఉంటాడు. ఆయన కనెక్ట్ అయితే వదులుకోవడం చాలా కష్టం. శివుడు కనెక్ట్ అయితే మనం వదులుకోవాలన్నా మనం వదులుకోలేం, ఆయన వదలడం మనల్ని. అస్సలు ఒక్కసారి ఆయన కనెక్ట్ చేసుకున్నాడంటే మన జీవితం అంతా ఇంకా ఆయనతోటే. చాలా ఉంటాయి కష్టాలు అనేది. ఏంటంటే మనం ఈ జన్మలోనే మన పూర్వజన్మలో చేసిన పాపాలన్నీ ఈ జన్మలోనే తీసేస్తాడు ఆయన. తీసేసి క్లీన్ షీట్ గా తయారు చేస్తాడు మనం. మనకి ఇంకా ఈ లైఫ్ లోనే, ఈ జన్మలోనే మనం అనుభవించిన కష్టాలన్నీ కూడా మొత్తం క్లియర్ చేసేస్తాడు. ఇంక వచ్చే జన్మకి మనకి ఏమీ ఉండవు, ఇంకా అలా చేస్తాడనమాట. నిజంగా ఆయన భక్తుల మీద చూపించే ప్రేమ చాలా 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 నిజంగా ఒక తండ్రి పిల్లవాడి మీద చూపించే ప్రేమ ఎలా ఉంటుందో అలా చూపిస్తాడు ఆయన. నిజంగా ఆయన్ని నమ్మడం అంటే మనకి ఎన్నో జన్మల జన్మల అదృష్టం ఉంటేనే మనం ఆయన పూజించగలం. శివ అని పలకాలంటేనే మనకి ఎన్నో జన్మల పుణ్యం కావాలి. అటువంటిది మనం ఆయన కనెక్ట్ అయ్యామంటే నిజంగా మన జీవితం అదృష్టం. ఇంకా నిజంగా శివతత్వం అనేది చాలా వేరేగా ఉంటుంది, చాలా చాలా వేరేది. మనకి ఒక ప్రపంచంలో, కొత్త ప్రపంచంలో అడుగు పెట్టినట్టుగా ఉంటది అన్నమాట మనకి శివతత్వం అనేది. నిజంగా చాలా బాగుంటది. హరహర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.